Hello friends, welcome to serialsadda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇక మిథున చెప్పిన మాటలకైతే విడుదలైన దేవ, అసలు మిథున దేవ గురించి ఏం చెప్పింది, కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకన్నా ముందుగా మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో జడ్జి గారు 12 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష వేయాల్సిందిగా అని చెప్పి తీర్పు రాస్తూ ఉండడంతో అంతలోనే ఎక్స్క్యూజ్ మీ అంటూ ఆదిత్య అయితే ఎంటర్ అవుతాడు కదా. ఆ తర్వాత నా క్లయింట్ 4 ఇయర్స్ నుంచి ఏ తప్పు చేయలేదు, తనపైన ఒక్క ఎఫ్ఐఆర్ కూడా లేదు, అలాగే ఈ కేసులన్నీ 4 ఇయర్స్ బ్యాక్వి, 4 ఇయర్స్గా నా క్లయింట్ ఏ తప్పు చేయనప్పుడు తను ఎలా సంఘ విద్రోహక శక్తి అవుతాడు, తన కారణంగా ఎలా సమాజానికి చెడు జరుగుతుంది, ఈ విషయాన్ని ఆలోచించాలి మీరు అని చెప్తుండగా ఇక ఇంకో జడ్జిగా ఇంకో లాయర్ అయితే లేచి అబ్జెక్షన్ ఓవర్ రూల్, ఆదిత్య గారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో అర్థం అవడం లేదు, తనపైన అన్ని కేసులు క్లియర్గా ఉన్నాయి కదా అని అంటుండడంతో జడ్జి గారు మీరు అనుమతిస్తే శ్రీమతి మిథున గారిని నేను ప్రశ్నించాలని అంటాడు ఆదిత్య. దాంతో పర్మిషన్ గ్రాంటెడ్ అని చెప్పడంతో మిథున గారు అని పిలుస్తారు. ఇక బోన్లోకి వచ్చిన మిథున చాలా ప్రేమగా దేవ వైపు చూస్తూ ఉంటుంది. ఇక దేవ మాత్రం మిథున వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక మిథునని ఆదిత్య, శ్రీమతి మిథున గారు మీరు చెప్పండి మీ హస్బెండ్ గురించి, తను ఎలాంటి వాడు వ్యక్తిగా అని అడుగుతూ ఉండడంతో మిథున తను వ్యక్తిగా చాలా మంచివాడు, తను చూడటానికి పైకి అలా కనిపిస్తున్నా తను ఏది చేసినా మంచి కోసమే చేస్తున్నాడు, అలాగే తను చేసే దాంట్లో మీ అందరికీ చెడు కనిపించవచ్చు కానీ తన ఉద్దేశం అయితే అలా కాదు, తన ప్రవర్తన అలా అనిపిస్తుంది, నాకు తెలిసి అతను చాలా మంచి వ్యక్తి ఒక మనిషిగా అని అంటుండడంతో ఇంకో lawyer objection over rule judge గారు, అసలు ఈ అమ్మాయి ఇలా తన భర్త గురించి ఎలా చెప్తుందో నాకు అర్థం కావట్లేదు, అసలు తను ఏ తప్పు చేయలేడని మంచివాడని చెప్తుంది కదా, అసలు నిజానికి వాడు ఈ అమ్మాయి మెల్లో కూడా ఈ అమ్మాయి అనుమతి లేకుండా తాళి కట్టాడు, అసలు ఈ అమ్మాయిని తను భార్యగానే ఒప్పుకోవడం లేదు, మరి ఈ అమ్మాయి ఏంటి ఇలా చెప్తుంది అని అంటాడు. దాంతో ఇక ఆదిత్య, ఏంటి లాయర్ గారు చెప్పింది నిజమేనా, అతను మీ మెల్లో మీకు ఇష్టం లేకుండా బలవంతంగా తాళి కట్టాడా అని అడుగుతారు. దాంతో ఇక దేవ అలా అని చూస్తుండడంతో మిథున ఇక తన తండ్రి వంక చూస్తుంది. ఇక తన తండ్రి కూడా ఏం చెప్తుందా అని చూస్తుండడంతో మిథున, లేదు తను నా మెల్లో బలవంతంగా తాళి కట్టలేదు, తను నా ఇష్టపూర్వకంగానే నాకు తాళి కట్టాడు, అలాగే నేను తన భార్యని, తను నా భర్త, నేను తనని భర్తగా యాక్సెప్ట్ చేశాను, కానీ మా వాళ్ళకి మాత్రం మా పెద్దవాళ్ళకి మా పెళ్ళి నచ్చలేదు, అందుకోసమే నేను నా భర్తతో పాటు కలిసి ఉంటున్నాను విడిగా అని చెప్పి అంటుంది. దాంతో ఇక ఈ అమ్మాయి అబద్ధం చెప్తుందని లాయర్ గారు అనడంతో ఇక Aditya objection over rule lawyer గారు, అయినా ఆ అమ్మాయి మేజర్, ఆ అమ్మాయి ఎందుకు అబద్ధం చెప్తుంది? ఏంటి దేవా గారు, తను మీ భార్య కదా, తను మీరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారా అని అడుగుతూ ఉండడంతో ఇక దేవా తప్పనిసరి పరిస్థితుల్లో అయితే అవును అని తను భార్యగా అయితే ఒప్పుకుంటాడు కోర్టులో. దాంతో ఇక మిథున చాలా ఆనందంగా ఉంటుంది. ఇక ఆదిత్య కూడా విన్నారు కదా జడ్జి గారు, తను ఏ తప్పు చేయలేదు, అందుకోసమే మీరు వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఇక దేవానైతే విడుదల చేయాలి. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా కావాలంటే బోన్లోకి పిలిపించి అతని గురించి అడుగుదామని చెప్పి ఇక తన ఫ్రెండ్స్ని ఇక అక్కడ భానుమతి ఉంటుంది కదా వాళ్ళందరినీ కూడా ప్రశ్నించి ఇక దేవా గురించి అందరూ మంచివాడని చెప్పడంతో ఇక జడ్జి గారికి అయితే ఆదిత్య మీరే చూశారు కదా తనని ఇంతమంది మంచివాడని అంటున్నాడు, అందుకోసమే నా క్లయింట్ని మీరు విడుదల చేయాలి, తన కారణంగా సమాజానికి ఏ హాని కలగదు, తను మారిపోయాడు అని చెప్పి చెప్పడంతో ఇక జడ్జి గారు కూడా చేసేదేం లెక్క దేవానైతే విడుదల చేస్తారు. దాంతో ఇక అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక దేవాని తన ఫ్రెండ్స్ అయితే అన్నా నువ్వు బయటికి వచ్చేసావన్నా, ఇక నీకు ఏ ప్రాబ్లం లేదన్నా అని అంటుండడంతో ఇక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక మిథున కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ముందుగా ఆదిత్యకి thanks చెప్తుంది. ఇక ఆదిత్య నువ్వు నాకు thanks చెప్పడం ఏంటి మిథున, మనిద్దరం ఫ్రెండ్స్, నీ కోసమే ఇదంతా చేశానని అంటాడు. ఆ తర్వాత దేవా thanks Aditya గారు, మీరు నా తరపున మాట్లాడతారని నేను అనుకోలేదని అంటుండడంతో ఖచ్చితంగా నేనైతే నీ తరపున మాట్లాడేవాడిని కాదు దేవా, కానీ నాకు వచ్చి రిక్వెస్ట్ చేసింది నీ భార్య మిథున, తనొచ్చి నన్ను బ్రతిమిలాడితేనే నేను వచ్చి నీ కేసుని వాదించాను, లేకపోతే నేనెందుకు నీ గురించి వాదిస్తాను అని చెప్పడంతో ఇక దేవాకైతే మిథున పైన ఇక కాస్త ప్రేమ అయితే కలుగుతుంది. దాంతో మిథున దగ్గరికి వెళ్ళి thanks అని అంటాడు. మిథున ఎందుకని అడుగుతూ ఉంటే నేను ఈరోజు విడుదల అవ్వడానికి కారణం నువ్వే కదా అని అంటుండడంతో నీ మంచితనమే, నువ్వే తప్పు చేయలేదు కాబట్టి బయటకు వచ్చావు, అయినా ఇందులో నేను చేసింది ఏముంది, భార్యగా నా బాధ్యత నిన్ను బయటికి తీసుకొని రావడం, అదే నేను చేశాను అని అంటుండడంతో దేవ సైలెంట్గా ఉంటాడు. ఇక మిథున బయలుదేరదామా ఇంటికి అని చెప్పడంతో సరేనని చెప్పి ఇక మిథునని వెనకాల ఎక్కించుకొని దేవ అలా వెళ్తూ ఉంటే జడ్జి అలానే చూస్తూ ఉంటాడు హరివర్ధన్. దాంతో ఇక మిథున ఇక వాళ్ళ నాన్న వంక చూస్తూ నా భర్తని విడిపించుకున్నాను చూడు నాన్న అన్నట్టుగా చూస్తూ ఇక దేవ
భుజం పైన చేయి అయితే వేస్తుంది. ఇక దేవా కూడా సైలెంట్గా ఉంటాడు. ఇక ఇద్దరు కలిసి ఇంటికైతే అలా వెళ్తారు సంతోషంగా. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.